నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము చదువుకుంటాం. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించును అని చెప్పి రాయబడింది. ఒక్కసారి ఇంగ్లీష్లో కూడా చదువుతామండి. The book of Genesis chapter nineteen verse twenty nine. So when God destroyed the cities of the plain, he remembered Abraham and he brought Lot out of the catastrophe that overthrew the cities where Lot had lived అని చెప్పి రాయబడింది. అక్కడ ఆ వాక్య భాగంలో ఒక విలువైనటువంటి మాట ఒకటి నాకు కనిపిస్తూ ఉంది. అది ఏమిటి అంటే అండి, God remembered Abraham when he overthrew the cities of plain, Sodom and Gomorrah. దేవుడు అబ్రహాముని జ్ఞాపకం చేసుకున్నాడు. చేసుకున్న దానివల్ల ఫలితము ఏమిటి అంటే, లోతు అనేటటువంటి అబ్రహాము యొక్క రక్త సంబంధి, అతని సహోదరుని కుమారుడు, ఆయన కుటుంబము సోదోము గొమొర్రాలు అగ్నితో నాశనము చేయబడినప్పుడు నశించిపోకుండా బయటపడ్డారు. అది చాలా భీకరమైనటువంటి సంఘటన అక్కడ జరిగినటువంటిది. ఏమిటి అంటే, దేవుడు సోదోము గొమొర్రా యొక్క పాపాన్ని బట్టి వాళ్ళకి తీర్పు తీర్చి ఆ పట్టణాల్ని ఆయన నాశనం చేయాలని చెప్పి ఆయన నిర్ణయానికి వచ్చాడు. ఆ రెండు పట్టణాలు కూడా అగ్నితో కాల్చబడి నాశనం అయిపోయినాయి. అయితే ఇప్పుడు సోదోము గొమొర్రాల యొక్క ఘోరమైనటువంటి పాపము ఏమిటి అనేటటువంటి దాన్ని నేను ఈ వాక్య భాగంలో నేను మీతో కలిసి ధ్యానించబోవడం లేదు, కానీ ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకునే దానికి ఆ భాగాన్ని నేను తీసుకున్నాను. ఏమిటి అంటే, విజ్ఞాపన ప్రార్థనకి ఎంత బలముంది, ప్రార్థనలో ఎంత శక్తి ఉంది అనేటటువంటి విషయాన్ని లోతుగా దాన్ని మనం పరిశీలించం, కానీ కొద్ది కొన్ని విషయాలు మాత్రం తెలుసుకుని మనము ముందుకు పోతామండి. విజ్ఞాపన ప్రార్థనకి ఎంత బలముంది అనేటటువంటి విషయాన్ని మనము ఈ ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయంలో మనము చూస్తాం. ఆ మొత్తం అంతా కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశము చుట్టూ పరిభ్రమిస్తూ ఉంది. ఎందుకు ప్రాముఖ్యమైనటువంటి అంశము అని చెప్పి నేను అంటున్నానంటే, దేవుడు తన స్నేహితుడైనటువంటి అబ్రహాం తోటి ఆయన ముచ్చటిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటల్లో దేవుడు అబ్రహాం తోటి సొదొమ గొమొర్రాల మీదకి రాబోయేటటువంటి తీర్పును గురించి ఆయనకి సూచనప్రాయంగా తెలియజేశాడు. ఆ మాట దేవుడు అబ్రహాంతో అన్నప్పుడు అబ్రహాము ఉలిక్కిపడి సొదొమ గొమొర్రాల్లో నివసిస్తూ ఉన్నటువంటి తన సహోదరుని కొడుకైనటువంటి లోతుని, లోతు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధిలో విన్నవించుకోవడం మొదలు పెడతాడు. అబ్రహాం చేసినటువంటి ఆ విజ్ఞాపన ప్రార్థనలో ఆయన దేవుణ్ణి ఎట్లా కన్విన్స్ చేస్తాడు, దేవుణ్ణి ఏ విధంగా వేడుకుంటాడు అనేటటువంటి ఆ పద్ధతి ఉంది చూసారా, చాలా ఆసక్తికరమైనటువంటి విషయం అది, ఆ సబ్జెక్ట్ అది. ఎందుకంటే దేవుడికి అబ్రహాంకి మరిగిన జరిగినటువంటి సంభాషణలో అబ్రహాము దేవుణ్ణి వేడుకునేటప్పుడు ఎక్కడ డైరెక్ట్గా నేరుగా దేవా నా సహోదరుని కుమారుడైనటువంటి లోతు సొదొమ గొమొర్రా పట్టణముల్లో నివసిస్తూ ఉన్నాడు కాబట్టి నువ్వు ఆయన్ని రక్షించు అని చెప్పి అబ్రహాము విన్నపం చేయలే. ఆయన విన్నపము చేసినప్పుడు, విజ్ఞాపన ప్రార్థన చేసేటప్పుడు అబ్రహాము ఇంకొక దాని మీద ఆయన తన ప్రార్థనని బేస్ చేసుకున్నాడు, ఆధారం చేసుకున్నాడు. అది ఏమిటి అంటే దేవుని యొక్క క్యారెక్టర్ని, దేవుని యొక్క స్వభావాన్ని, తత్వాన్ని ఎరిగినటువంటి వాడై ఆ యొక్క దేవుని యొక్క తత్వానికి ఆయన విన్నపము చేసుకుంటూ ఉన్నాడు. ఆయన యొక్క స్వభావానికి ఆయన విన్నపం చేసుకుంటాడు. దానికి తర్వాత వస్తుంది. దేవునికి చేసుకున్నటువంటి విన్నపంలో అబ్రహాము దేని గురించి మాట్లాడతాడంటే, సర్వలోకమునకు న్యాయాధికారి, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడైనటువంటి దేవుడు యెహోవా దేవుడు దుష్టులని నీతిమంతులని ఒకే ఘాటిన కట్టేస్తాడా? వాళ్ళిద్దరికీ ఒకే రకమైనటువంటి తీర్పు ఇస్తాడా? దుష్టులతో కలిపి నీతిమంతులను కూడా నాశనం చేసేస్తాడా? సర్వలోకాధికారి, సర్వలోకమునకు తీర్పు తీర్చేటటువంటి ఆ గొప్ప దేవునికి ఇది ఆ గొప్ప దేవుడు అలాగ చేయకుంటును గాక, దుష్టులతో కూడా నీతిమంతులను చంపడం నీకు దూరమవును గాక, నీతిమంతుని దుష్టునితో సమానంగా ఎంచుటకు నీకు దూరమవును గాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని చెప్పినప్పుడు అప్పుడు ఆయన యెహోవా దేవుని యొక్క చాలా అత్యంత ముఖ్యమైనటువంటి స్వభావాన్ని ఆయన బయటకు తీసుకొస్తూ ఉన్నాడు. నువ్వు నీతిమంతుడు అయినటువంటి దేవుడవు, సర్వలోకానికి న్యాయం తీర్చేటటువంటి దేవుడవు, నువ్వు అన్యాయం చేసేటటువంటి దేవుడు కాదు, దుష్టులని నీతిమంతుల్ని ఒకే ఘాటిని కట్టేటటువంటి వాడు కాదు. నువ్వు వాటిని త్రోసివేసినప్పుడు, వాటికి తీర్పు తీర్చినప్పుడు నీతిమంతుల్ని నువ్వు రక్షించకుండా ఉంటావా? ఒకవేళ నువ్వు అనుకున్నటువంటి నీతిమంతుల సంఖ్య తక్కువైందనుకో, బహుశా యాభై మంది మాత్రమే ఉన్నారనుకో, బహుశా ముప్పై మంది మాత్రమే ఉన్నారనుకో, బహుశా ఇరవై మంది మాత్రమే ఉన్నారనుకో, బహుశా పది మంది మాత్రమే ఉన్నారనుకో, అయినా సంఖ్య తక్కువ అవుతుంది కాబట్టి నీతిమంతుల్ని దుష్టుల్ని ఒకే ఘాటిని కట్టేసి వాళ్ళని నాశనం చేసేస్తావా అని చెప్పి దేవుని యొక్క స్వభావాన్ని ఆయన ఆధారంగా చేసుకుని దేవునికి ఆయన విన్నపము చేస్తూ ఉన్నాడు. దేవునికి ఆయన విన్నపము చేస్తున్నాడు. చాలా ముఖ్యమైనటువంటి దేవుని యొక్క స్వభావాన్ని ఆయన దేవునికి జ్ఞాపకం చేసుకు దాని మీద తన ప్రార్థనని బేస్ చేసుకుంటాడు, దాని మీద తన ప్రార్థనని పట్టుకుంటూ ఉన్నాడు దేవుణ్ణి కన్విన్స్ చేస్తానికి. ఈ సంభాషణలో ఎక్కడా కూడా అబ్రహాము లోతు యొక్క మాటని కానీ, లోతును కుటుంబాన్ని గురించి కానీ దేవునితో మాట్లాడినట్టు మనకి ఎక్కడా కూడా కనిపించదు. కానీ దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల్ని నాశనం చేసుకున్నప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట అత్యంత ఆసక్తికరమైనటువంటి మాట ఏమిటి అంటే అండి, దేవుడు సొదొమ గొమొర్రా పట్టణములను త్రోసివేసినప్పుడు ఆయన అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతుని నాశనము నుంచి తప్పించెను అని చెప్పి రాయబడింది. అబ్రహాము విన్నపము చేసేటప్పుడు ప్రార్థనలో అబ్రహాము హృదయంలో ఉండేటటువంటి భారము, అబ్రహాము ఎవరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు, ఎవరి కోసం అడుగుతున్నాడు దేవునికి స్పష్టంగా తెలుసు. తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు ఆ దుర్మార్గపు పట్టణములో ఆయన జీవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క తీర్పు ఆ పట్టణాల మీదకి వచ్చింది. తన సహోదరుని కుమారుణ్ణి రక్షించుకోవాల, ప్రార్థన చేయాల, ఏ విధంగా చేయాల? అబ్రహాము ఆ యొక్క పద్ధతిలో పోయాడండి. అంటే డైరెక్ట్గా అడుగుండొచ్చు, తప్పేం లేదు. కానీ దానికంటే అంటే ఆయన అండర్స్టాండింగ్ని బట్టి, దేవుణ్ణి ఆయన అర్థం చేసుకున్న విధానాన్ని బట్టి దేవుని యొక్క హృదయము ఆయన యొక్క నీతికి, ఆయన యొక్క న్యాయానికి స్పంది అంటే తన స్వభావానికి వ్యతిరేకంగా ఆయన ఏమీ చేయలేడు. He cannot go against his own nature. ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని పక్కన పెట్టేసి అబ్రహాం చెప్పినట్టుగా దుష్టులని తర్వాత వచ్చి నీతిమంతుల్ని ఒకే రకమైనటువంటి తీర్పు ఆయన తీర్చడు. అది ఆయన స్వభావానికి వ్యతిరేకం. దానికి అబ్రహాము అప్పీల్ చేసుకుంటూ ఉన్నాడు. You will not go against your own nature. You are a just God. You are the judge of the whole world.
అని చెప్పి ఆయన విజ్ఞాపన చేస్తూ తన అన్న కుమారుడు అయినటువంటి లోతుని రక్షించమని చెప్పి పరోక్షంగా, ఇండైరెక్ట్గా దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. దాన్ని దేవుడు పూర్తిగా అంగీకరించాడండి ఆ ప్రార్థన. తర్వాత మనము చూస్తాం. ఇక్కడ ఒక విషయం మనము జ్ఞాపకం చేసుకుంటాం. అబ్రహాము ఆ విషయాన్ని దేవుడి దగ్గర నుంచి విన్నప్పుడు, అంటే జరగబోయేటటువంటి విషయాన్ని దేవుడు అబ్రహాముకి ముందుగా తెలియజేశాడు. తన ప్రవక్తలకి, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి యెహోవా దేవుడు తన యొక్క మర్మాన్ని బయలుపరుస్తాడు. ఆయన వారిని కాన్ఫిడెన్స్లోనికి, వారిని నమ్మకంలోనికి, తన అంతరంగంలో ఉండేటటువంటి విషయాల్ని వారితో పంచుకుని వారి పట్ల తన నమ్మకాన్ని ఆయన వ్యక్తం చేస్తాడు. జరగబోయేటటువంటి తీర్పుని అబ్రహాంకి దేవుడు బయలుపరిచాడు. అది చాలా ప్రమాదకరమైనటువంటి సంఘటన. అది జరగబోతుంది, దేవుడు డిసైడ్ చేశాడు, అబ్రహాం దాన్ని గమనించాడు. తీర్పు రాబోతుంది. తనకి సంబంధించినటువంటి రక్త సంబంధి లోతు ఆ పట్టణాల్లో నివసిస్తున్నాడు. ఏ విధంగా రక్షించుకోవాలా? లోతు దేవుడికి ప్రార్థన చేసినట్టు ఇక్కడ ఈ వాక్య భాగంలో ఎక్కడా రాయబడలే. నీతిమంతుడు కాదని చెప్పి అండంలా. ఎందుకంటే పేతురు లోతుని గురించి మాట్లాడేటప్పుడు నీతిమంతుడు అని చెప్పి ఆయన గురించి మాట్లాడతాడు. ఆ నీతిమంతుని యొక్క హృదయము, ఆత్మ ఆ పట్టణ జనుల మధ్య నివసించేటప్పుడు ఎంతో క్షోభకి గురైంది. ఎందుకంటే వాళ్ళు బహుఘోరమైనటువంటి పాపంలో జీవిస్తూ ఉన్నారు. ఈయన అనుదినము వాళ్ళ గురించి హృదయంలో నొచ్చుకునేటటువంటి వాడు. అయితే ఈ వాక్య భాగంలో దేవుడు లోతు దగ్గరికి వెళ్ళి, లోతు నీ పట్టణం మీదకి గొప్ప తీర్పు రాబోతుంది అని చెప్పి దేవుడు ఆయనకి చెప్పలే. ఎవరికి చెప్పాడు? తాను ఏర్పాటు చేసుకున్నటువంటి తన స్నేహితుడైనటువంటి, తను పిలుచుకున్నటువంటి అబ్రహాముకి ఆ రహస్యాన్ని బయలుపరిచాడు. జరగబోయేటటువంటి విషయాన్ని ముందుగా బయలుపరిచాడు. లోతుకి బయలుపరచబడలే. లోతు నీతిమంతుడే కాదని కాదు, కానీ దేవుని సన్నిధిలో స్టాండింగ్ ఉండేటటువంటి వ్యక్తి, దేవుణ్ణి అప్రోచ్ కాగలిగేటటువంటి వ్యక్తి, దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేసి దేవునికి విన్నపము చేయగలిగినటువంటి వ్యక్తి అబ్రహాము కానీ లోతు కాదు. లోతు నీతిమంతుడే, లోతు మంచివాడే, కానీ ఈ యాక్సెస్ అనేటటువంటిది కేవలము అబ్రహాముకు మాత్రమే ఉంది. ఆయన మాత్రమే లోతును గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ అబ్రహాము ప్రార్థన జ్ఞాపకం చేసుకుని లోతుని రక్షించాడు. దేవుడు లోతుకి బయలుపరిచినట్టు, లోతు ప్రార్థన చేసినట్టు, దాన్ని బట్టి ఆయన రక్షించబడినట్టు ఎక్కడ రాయలే. జరగబోయేటటువంటి విషయాల్ని దేవుడు తన బిడ్డలకి బయలుపరుస్తాడు.
సరే, ఆ సబ్జెక్ట్ ఇప్పుడు అది విషయం అది కాదు. విషయం ఏమిటి అంటే అండి, దేవుడు ఆ ప్రమాదం రాబోతుంది, ఆ తీర్పు రాబోతుంది అని చెప్పి అబ్రహాంకి ఆయన బయలుపరిచినప్పుడు అబ్రహాం యొక్క స్పందన ఏమిటి అంటే దేవుని సన్నిధిలో విన్నపము చేయడం అనేటటువంటిది ప్రారంభించాడు. విజ్ఞాపన ప్రార్థన చేయడం అనేటటువంటిది మొదలుపెట్టాడు. దేవుడి సన్నిధిలో ఆయన వేడుకోవడం ప్రారంభించాడు. ఒక లెంగ్తీ ప్యాసేజ్ ఉందండి అక్కడ, అంటే ఒక రకంగా దీర్ఘమైనటువంటి వాక్య భాగమే అక్కడ రాయబడింది. దేవుడు బయలుపరచడము, అబ్రహాం దేవుడితో సంభాషించడము, దేవుణ్ణి ఆయన వేడుకోవడము, చిట్ట చివరికి దేవుడు ఆయన మనవిని అంగీకరించడము, ఇవన్నీ కూడా ఆ వాక్య భాగంలో రాయబడ్డాయి. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయము మనము చెప్పుకోవాలి. అది ఏమిటి అంటే అండి, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు అందరూ ఏ మత విశ్వాసమైనా ఎవరైనా సరే దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు, వేడుకుంటారు, మొక్కుబళ్ళు చేస్తారు, అవన్నీ ఉంటాయి. కానీ యేసు ప్రభువులో రక్షింపబడినటువంటి దేవుని యొక్క పిల్లలకి దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రివిలేజ్ని, ఒక రెస్పాన్సిబిలిటీని, ఒక బలాన్ని, ఒక శక్తిని యేసు ప్రభులో రక్షింపబడినటువంటి ఆయన పిల్లలకి దేవుడు ఇచ్చుకున్నాడు. అది ఏమిటి అంటే ప్రార్థన చేయగలిగేటటువంటి శక్తి, ప్రార్థన చేయగలిగేటటువంటి బలము, ప్రార్థన చేసేటటువంటి మనస్సు, ప్రార్థన చేయాలనేటటువంటి కోరిక కలిగినటువంటి మనస్సు, భారము కలిగి విజ్ఞాపన ప్రార్థన చేయగలిగేటటువంటి మనస్సుని, ఆత్మని దేవుడు రక్షింపబడిన తర్వాత ఒక విశ్వాస హృదయంలో పెడతాడు. ఇది మిగిలిన వారి ప్రార్థనల కంటే భిన్నమైనటువంటిది. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే, నువ్వు రక్షింపబడిన తర్వాత దేవుడు నీకు ఇచ్చేటటువంటి ఒక అమూల్యమైనటువంటి, ఒక ప్రశస్తమైనటువంటి ఒక వరము ఏమిటి అంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ నీలోకి ఆయన వచ్చినప్పుడు ఆయన చేసేటటువంటి పని ఏమిటి అంటే క్రీస్తు ప్రభు యొక్క స్వభావాన్ని నీలో ఆయన కలుగజేయడం ప్రారంభిస్తాడు. ఈ క్రీస్తు ప్రభువుకు ఉండేటటువంటి స్వభావము ఏమిటి అంటే, దేవుని కుమారునికి ఉండేటటువంటి స్వభావం ఏమిటి అంటే ప్రార్థన చేయడం అనేటటువంటిది. భూమి మీద జన్మించి ఈ లోకంలో మానవుల్ని రక్షించేదానికి ఆయన శరీరంతో జీవించి సిలువలో శ్రమపడి చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించినటువంటి ఆ దేవుని కుమారునికి ఉండేటటువంటి ఒక ప్రముఖమైనటువంటి లక్షణము ఏమిటి అంటే ప్రార్థన చేయడము అనేటటువంటిది. మీరు సువార్తల్లో కానీ చదివితే యేసు చాలా సందర్భాల్లో అనేక దగ్గరలో ప్రార్థన చేసేటటువంటి దేవుని కుమారుడిగా మనకు కనిపిస్తాడు. ఈ ప్రార్థన చేసేటటువంటి ఆ దేవుని యొక్క దేవుని కుమారుని యొక్క ఆత్మను దేవుడు విశ్వాస లోపల పెట్టాడు. యేసు ప్రభులో రక్షింపబడినటువంటి వారిలో పెట్టాడు. ఇది ఈ ప్రార్థన చేసేటటువంటి స్వభావము, ప్రార్థన చేసేటటువంటి శక్తి, బలం అనేటటువంటిది మిగిలినటువంటి వాళ్ళకంటే ఎందుకు భిన్నమైనటువంటిది అంటే, రక్షణ లేనటువంటి వారికంటే రక్షింపబడినటువంటి వారి ప్రార్థన ఎందుకు భిన్నంగా ఉంటుంది? కారణం ఏమిటి అంటే, రక్షింపబడినటువంటి వారు అంటే వాళ్ళు యేసు ప్రభు రక్తం చేత కడగబడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి, తిరిగి జన్మించిన అనుభవం కలిగినటువంటి వాళ్ళు, రీజనరేట్ అయినటువంటి వాళ్ళు, తిరిగి జన్మించిన అనుభవం కలిగినటువంటి వాళ్ళల్లో పరిశుద్ధాత్మ పనిచేసి ఆయన కలిగించే ఒక బలీయమైనటువంటి కోరిక, ఒక ఆశ, ఒక భారము ఏమిటి అంటే ప్రార్థన చేయాలి అనేటటువంటి ఆశ, కోరిక, ఆకాంక్ష వారి హృదయాల్లో ఆయన కలిగజేస్తాడు. పరిశుద్ధాత్మ వలన ఇది కలుగుతుంది, కానీ సహజ మానవుని యొక్క స్వభావం బట్టి ఇది కలగదు. నేచురల్ మ్యాన్ ఇన్క్లినేషన్స్ని బట్టి, ఆ సహజమైనటువంటి మానవ స్వభావాన్ని బట్టి ఈ ప్రార్థన చేసేటటువంటి స్వభావం రాదు. ప్రార్థన చేస్తారు, మొక్కుబళ్ళు చేస్తారండి, మొక్కుకుంటారు, దేవుణ్ణి అడుక్కుంటారు, ప్రార్థనలు అంటే విన్నపాలు చేస్తారు, విజ్ఞాపన చేస్తారు. కానీ ఈ రక్షింపబడినటువంటి యేసు ప్రభు రక్తం చేత కడగబడి పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి ఒక దేవుని బిడ్డ చేసేటటువంటి ప్రార్థన శక్తి కలిగినటువంటిది, బలము కలిగినటువంటిది. ఆ ప్రార్థనలో ఎందుకు ప్రత్యేకమైనటువంటిది, భిన్నమైనటువంటిది, శక్తి కలిగినటువంటిది ఏమిటి? ఎందుకంటే పరిశుద్ధాత్మ వారితో కలిసి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఆ ప్రార్థనా బలము పరిశుద్ధాత్మ వలన ఒక విశ్వాసికి కలుగుతుంది, ఆయన లేకపోతే కలగదు. అబ్రహాము దేవుని చేత రక్షింపబడినటువంటి వ్యక్తి, పరిశుద్ధాత్మ కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొక్క స్నేహితుడు, దేవుని పిలుపును అందుకున్నటువంటి వాడు, దేవుణ్ణి వెంబడించినటువంటి వాడు. ఆ వ్యక్తి హృదయంలో దేవుని యొక్క ఆత్మ పనిచేస్తూ ఉన్నాడు. అందుకు దేవుని యొక్క తీర్పు విన్నటువంటి మరుక్షణము నుంచి ఈ దేవుని బిడ్డ హృదయంలో, అంటే అబ్రహాము యొక్క హృదయంలో ప్రార్థన చెయ్యాలి, దేవుణ్ణి వేడుకోవాలి, విన్నవించుకోవాలి. తన రక్త సంబంధి, తన సహోదరుని కుమారుడైనటువంటి లోతుని, లోతు కుటుంబాన్ని రక్షించుకోవాలి అనేటటువంటి భారము అబ్రహాం యొక్క హృదయంలో బహు గొప్పగా, అంటే చాలా తీవ్రంగా కలిగిందండి. అందుకని ఆయన దేవుణ్ణి సంధిస్తూ ఉన్నాడు. దేవునికి అబ్రహామికి మధ్య జరిగినటువంటి ఆ సంభాషణ మనము ప్రార్థన అని చెప్పి చెప్తూ ఉన్నాం. దేవుడికి ఆయన విన్నవించుకుంటూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. దేని విషయమై? తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు విషయమై ఆయన్ని రక్షించు దేవా అనేటటువంటి దాన్ని విషయం వేడుకుంటూ ఉన్నాడు. అయితే ఎక్కడా కూడా అబ్రహాము డైరెక్ట్గా దేవుణ్ణి లోతును రక్షించమని అడగలే. ఓకే, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, దేవుని యొక్క స్వభావానికి ఆయన విన్నపం చేసుకుంటూ ఉన్నాడు. నువ్వు నీతిమంతుడవు, నువ్వు న్యాయవంతుడవు, నువ్వు అన్యాయం చేసేటటువంటి దేవుడు ఎన్నటికీ కాదు, నీ స్వభావాన్ని విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు, దుష్టుల్ని నీతిమంతుల్ని ఒకే ఘాటిన నువ్వు కట్టివేయవు, ఖచ్చితంగా వారి మధ్య తేడాను నువ్వు చూపిస్తావు అని చెప్పి ఆయన విన్నపం చేసుకుంటూ లోతుని రక్షించు దేవా అని చెప్పి పరోక్షంగా యెహోవా దేవునికి ఆయన మొరపెడుతూ ఉన్నాడు. ఆ ప్రార్థన విన్నపమును దేవుడు అంగీకరించాడు. నువ్వు రక్షణలోనికి వచ్చిన తర్వాత, యేసు ప్రభు యొక్క ఆత్మచేత నింపబడిన తర్వాత నీకు దేవుడు ప్రార్థన చేసేటటువంటి ఆ ఆత్మ నీకు ఇస్తాడు. అయితే ఈ ప్రార్థన చేసేటటువంటి ఆత్మ, పరిశుద్ధాత్మ, కేవలము నీ యొక్క సొంత విషయాల కోసం మాత్రమే కాకుండా ఇతరుల కోసం ప్రార్థన చేసేటటువంటి భారాన్ని కూడా దేవుడు నీకు కలుగజేస్తాడు. నీ కోసం ప్రార్థన చేసుకుంటావు, నీ ఆరోగ్యం కోసం ప్రార్థన చేసుకుంటావు, నీ ఆర్థిక విషయాల కోసం, ఇబ్బందుల కోసం, ఇరుకుల కోసం విడిపించు దేవా అని చెప్పి ప్రార్థన చేసుకుంటావు, బాగానే ఉంది. ఆ ప్రార్థనా శక్తి దేవుడు నీకు కలుగజేస్తాడు. ఉపవాసం ఉంటావు, ప్రార్థన చేస్తావు, బాగానే ఉంది, మంచిది, సంతోషమే. నీ కోసం భారం కలిగి ప్రార్థన చేస్తావు. కానీ నీ కోసము కాకుండా ఇతరుల కోసం ప్రార్థన చేసేటటువంటి ఈ ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన, అది దేవుని యొక్క ఆత్మ వలన నీకు కలుగుతుంది. ఆ ప్రార్థన విశ్వాసి చేయాల. అబ్రహాము ఏం చేశాడండి? అబ్రహాం చేసినటువంటి పని ఏంటి? తీర్పు రాబోతుంది అనేటటువంటి విషయము విన్నప్పటి నుంచి సొదొమ గొమొర్రా పట్టణం మీద గొప్ప ప్రమాదం సంభవించబోతుంది అని ఆయన తెలుసుకున్నప్పటి నుంచి అబ్రహాం చేసినటువంటి పని ఏమిటి అంటే, దేవునికి అక్కడ ఉన్నటువంటి లోతు కుటుంబానికి మధ్యన ఈయన నిలబడి లోతు యొక్క కుటుంబము పక్షంగా దేవునితోటి ఆయన విన్నపము చేస్తూ ఉన్నాడు, దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. లోతు విజ్ఞాపన చేయడంలే, లోతు భార్య విజ్ఞాపన చేయడంలే, లోతు యొక్క పిల్లలు విజ్ఞాపన చేయడంలే, ఆ కుటుంబము విజ్ఞాపన చేస్తున్నట్టు మనకి ఎక్కడ రాయబడలే. దేవుడు వాళ్ళకి బయలుపరిచినట్టు కూడా బైబిల్లో రాయబడలే. వాళ్ళ మీదకి తీర్పు రాబోతుంది అనేటటువంటి విషయము వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఆ పట్టణ ప్రజల మధ్య మహా దుర్మార్గమైనటువంటి ఘోరమైనటువంటి పాపంలో మునిగి ఉన్నటువంటి ఆ పట్టణపు ప్రజల మధ్య వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ ఇల్లు అక్కడ ఉంది. ఆ దేశం మొత్తం మీదకి తీర్పు రాబోతూ ఉంది. ఏ విధంగా లోతుని రక్షించుకోవాలా? లోతు తన రక్త సంబంధి, తన యొక్క సహోదరుని కుమారుడు అని చెప్పి అబ్రహాము ఆయన ఏం చేస్తున్నాడంటే రక్షించుకునేదానికి దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడండి. ఈ భారము అనేటటువంటిది, ఈ విజ్ఞాపన అనేటటువంటిది, ఈ విజ్ఞాపన ప్రార్థన అనేటటువంటిది దేవుడు కోరుకునేటటువంటి ప్రార్థన, దేవుడు ఆశపడేటటువంటి ప్రార్థన. వాస్తవానికి దేవుడు అబ్రహాముకి ఎందుకు ఈ విషయాన్ని బయలుపరిచాడు? సోదోము మీదకి గొమొర్రా మీదకి గొప్ప తీర్పు రాబోతూ ఉంది అనేటటువంటి విషయాన్ని ఎందుకు దేవుడు అబ్రహాముకి బయలుపరిచాడంటారు? ఎందుకు దాన్ని ఆ రెవల్యూషన్, ఆ జరగబోయేటటువంటి సంగతిని ఎందుకు దేవుడు అబ్రహాంకి బయలుపరిచాడంటారు? విషయం ఏంటి అంటే, వాస్తవానికి దేవుడు అబ్రహాము దగ్గర నుంచి ఆ విజ్ఞాపన ప్రార్థనని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. He wants that intercessory prayer from Abraham. ఆ ప్రార్థన కావాలి దేవుడికి. ఆ ప్రార్థన విని ఆయన తన హస్తాన్ని చాచి అబ్రహాము బంధువైనటువంటి లోతుని రక్షించాలని చెప్పి దేవుడు హృదయంలో ఉంది. ఆ ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి అబ్రహాంతో ఆ విషయాన్ని బయలుపరిచాడు. ఆ బయలుపరిచిన తర్వాత దేవుని యొక్క ఆత్మ అబ్రహాముని ప్రేరేపించిన కొలది అబ్రహాము దేవుడి సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఈ ప్రేయర్ డైనమిక్స్ చూడండి. ప్రార్థనలో మనకు కలిగేటటువంటి భారము చాలా సందర్భాల్లో దేవుని వలన కలిగినటువంటి భారంగా ఉంటుంది. దేవుడు పెట్టినటువంటి భారము, దేవుడు కలుగజేసినటువంటి ఆలోచన, దేవుడు కలుగజేసినటువంటి తలంపులు, వాటి మూలంగా ప్రార్థన చెయ్యాలి అనేటటువంటి భారము నీ హృదయంలో దేవుడు కలుగజేసి ఆ ప్రార్థన ఆయన స్వీకరించి ఆ ప్రార్థన చొప్పున పరిస్థితులను మార్చి ఆయన తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. ఆ సందర్భంలో దేవుడు అనేక మందిని రక్షించుకోవచ్చు, అనేక మందికి తీర్పు తీర్చవచ్చు. ఎట్లా వచ్చింది ఆ హృదయంలో నుంచి, అబ్రహాం హృదయంలో నుంచి ఆ భారమైనటువంటి ప్రార్థన, ఆ విన్నపము, విజ్ఞాపన? దేవుడితోటి ఆయన అంటే దేవునితోటి బేరసారాలు చేయడం లేదు, కానీ ఆయన దేవుని యొక్క స్వభావానికి ఆయన విన్నవించుకుంటూ, నీ స్వభావానికి వ్యతిరేకంగా ఏమీ చెయ్యవు కదా దేవా, దయచేసి ఇదిగో లోతుని రక్షించు అని చెప్పి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంటే ఆ దినమున అబ్రహాము ఒకవైపు దేవుడు, ఇంకొక వైపు లోతు, వీళ్ళిద్దరికి మధ్యన అబ్రహాము నిలబడి దేవునికి విజ్ఞాపన చేశాడు. దేవునికి లోతుకి డైరెక్ట్ కనెక్షన్ ఏమీ కనిపించడంలే, బైబిల్లో ఎక్కడ కనిపించదు. దేవుడు లోతుతో మాట్లాడినట్టు, దేవుడితో సంభాషించినట్టు, దేవుడికి తన చిత్తాన్ని బయలుపరిచినట్టు మనకి ఎక్కడ కూడా కనిపించదు. కానీ లోతుకి దేవునికి మధ్యన అబ్రహాము, దేవుని సేవకుడైనటువంటి అబ్రహాము, దేవుని ప్రవక్త అయినటువంటి అబ్రహాము, దేవుని చేత పిలువబడినటువంటి అబ్రహాము, దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి అబ్రహాము లోతుకి దేవునికి మధ్యన నిలబడి లోతు పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈ గ్యాప్ ఉంది చూసారా, దేవునికి లోతుకి మధ్య ఒక అంతరం ఉంది. ఈ అంతరంని ఎవరైనా పూడ్చాల, ఆ అంతరము దాని మధ్యలో ఎవరైనా నిలబడాలా, ఆ గ్యాప్లో ఎవరైనా నిలబడాలా. నిలబడి దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు చేయబోయేటటువంటి, ఇవ్వబోయేటటువంటి ఆ తీర్పు నుంచి ఆ వ్యక్తి రక్షించబడతాడు, ఆ కుటుంబం రక్షించబడుతుంది, ఆ ప్రమాదం నుంచి విడిపించబడుతుంది. సో దేవునికి లోతుకి మధ్యన అబ్రహాము నిలబడ్డాడు. నిలబడి దేవునికి ఆయన విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడికి అవసరమైంది. దేవుడు దాన్ని కోరుకున్నాడు. ఎందుకంటే దేవుని స్వభావాన్ని బట్టి దేవుడు నీతిమంతుల్ని దుష్టుల్ని ఒకే రకంగా చూడడు. అది ఆయన స్వభావంలో ఉండేటటువంటిది కాదు. ఆయన ఆయన నీతిమంతుడైనటువంటి దేవుడు. సో they Abraham ఈ ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన ఎంత బలమైనటువంటిదంటే దేవుడు ఆ ప్రార్థన విన్న తర్వాత ప్రార్థనకి దేవుడు స్పందిస్తాడు, ప్రార్థనకి పరలోకం స్పందిస్తుంది. దేవుని యొక్క పిల్లలు ప్రార్థన చేసినప్పుడు, దేవుని యొక్క పిల్లలు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని ఆయన వారి పక్షంగా కార్యం చేస్తాడు, వారి పక్షంగా కార్యం చేస్తాడు. ఇందాక నేను చెప్పినట్టు మాట ఏమిటి అంటే, దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకునెను అనేటటువంటి మాటకి అర్థం ఏమిటి అంటే, దేవుడికి మతిమరుపు ఉంది, సడన్గా ఈ విషయం జ్ఞాపకం వచ్చింది, అప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు అనేటటువంటి అర్థం కాదు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, ఆ జ్ఞాపకం చేసుకున్నటువంటి వ్యక్తి పక్షంగా, ఆ దేశం పక్షంగా, ఆ ప్రజల పక్షంగా దేవుడు ఒక అద్భుత కార్యాన్ని ఆయన చేయబోతూ ఉన్నాడు అని దాని యొక్క అర్థం. దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో యాకోబులతో చేసినటువంటి నిబంధనని జ్ఞాపకం చేసుకున్నాడు. మోషేను పంపించాడు, ఇస్రాయెల్ దేశంలో నుంచి వాళ్ళని విడిపించుకుని వచ్చాడు. దేవుడు నోవాహుని జ్ఞాపకం చేసుకున్నాడు, తీర్పు నుంచి ఆయన్ని ఆయన కుటుంబాన్ని రక్షించాడు. దేవుడు అబ్రహాముని జ్ఞాపకం చేసుకున్నాడు, లోతుని ఆయన కుటుంబాన్ని రక్షించాడు. దేవుడు రాహేల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమెకు సంతానాన్ని అనుగ్రహించాడు. ఏమండి, దేవుడు హన్నాని జ్ఞాపకం చేసుకున్నాడు, కుమారుని అనుగ్రహించాడు. దేశానికి ఒక మహా గొప్ప ఘనత కలిగినటువంటి శక్తివంతమైనటువంటి ప్రవక్తను కూడా ఇచ్చాడు.